తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
maharashtra ఎన్నికల్లో బీజేపీ నేతలు గెలుపుతో సంబరాలు చేసుకుంటున్నారు. అయితే సోలాపూర్ బీజేపీ ఎమ్మెల్యే మాత్రం తన గెలుపుకు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణే కారణమని చెబుతున్నారు. పవన్ ప్రచారం తనను విజయ తీరాలకు చేర్చిందన్నారు. ఈ మేరకు పవన్కు సందేశం పంపారు. పవన్ జీ, మీ వల్లే నేను గెలిచాను, మీ ప్రభావం చాలా ఉంది ఇక్కడ. సోలాపూర్లో మీరు చేసిన ర్యాలీ చాలా హెల్ప్ అయింది. మీ ప్రసంగాలతో maharashtra సోలాపూర్ ప్రజలను మీరు ప్రభావితం చేశారు. మీకు నా ధన్యవాదాలు అంటూ సోలాపూర్ బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచిన దేవేంద్ర రాజేష్ కోతే అన్నారు. A P deputy C M Pawan Kalyan Maharashtra లో నవంబర్ పదహారున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నట్టు తెలిసిందే. ఎన్డీఏ అసెంబ్లీ అభ్యర్థుల తరఫున సభలు, రోడ్ షోలకు పవన్ హాజరయ్యారు. డెగ్లూర్, నాందేడ్ వంటి ప్రాంతాల్లో పవన్ సభలకు విశేష స్పందన లభించింది. ముఖ్యంగా షోలాపూర్ నగరంలో పవన్ రోడ్ షోకు maharashtra ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. షోలాపూర్లో అడుగుపెట్టిన జనసేనానికి అపూర్వ స్వాగతం లభించింది. చూస్తే అది Maharashtra నా లేకపోతే ఏపీనా అనిపించేలా జనాలు ఎగబడ్డారు. డీజే పాటలు, బ్యాండ్ కోలాహలం నడుమ అట్టహాసంగా పవన్ రోడ్ షో సాగింది. రోడ్డు పక్కన ఇళ్లలోని వారు కూడా పవన్పై పూలు జల్లుతూ స్వాగతం పలికారు. పవన్ అందరికీ అభివాదం చేస్తూ ఉత్సాహంగా ముందుకు సాగారు. ఎన్నికల్లో గెలిచిన వెంటనే షోలాపూర్ ఎమ్మెల్యే దేవేంద్ర రాజేష్ కోతే ముందుగా పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు.